నాగర్ కర్నూలు నియోజకవర్గంకి చేరుకున్న విజయ సంకల్ప యాత్రలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బంగారు శృతి, బీజేపీ ఎమ్మెల్సీ ఏవీఎన్ రెడ్డి మాట్లాడుతూ గత 10 సంవత్సరాల కాలంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాల యొక్క ఫలితాలను దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు తెలిసే విధంగా విజయ సంకల్ప యాత్ర ద్వారా సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేసే విధంగా యాత్రను చేపట్టినట్లు అన్నారు. అదేవిధంగా దేశ ప్రజలు ముక్తకంఠంతో ముచ్చటగా మూడోసారి దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరచబోతున్నారని, కూటమిల పేరుతో ఎన్ని పార్టీలు వచ్చినా కలవలేని పరిస్థితిలో కూటమి బద్దలైనట్లు మోడీ నాయకత్వాన్ని దేశ ప్రజలు బలపరుస్తున్నారని, కూటమి ఏర్పడ్డ తరువాత నెల రోజులకే ఐక్యత లేని కూటమి ఒకవైపు దేశ ప్రజలు చూస్తుండగానే నితీష్ కుమార్ వెళ్లిపోవడం, అదేవిధంగా మమతా బెనర్జీ మరొక దారి, అఖిలేష్ యాదవ్ మరో దారి, ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ కుంభకోణాల్లో ఇరుక్కుపోవడం, ఇవన్నీ చూస్తున్న దేశాన్ని కాపాడేది, రక్షించేది ప్రపంచ దేశాలలో అగ్రగామి దేశంగా, సూపర్ పవర్ దేశంగా మోడీ నాయకత్వాన్ని బలపరిచే విధంగా దేశ ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఎన్నో పార్టీలు, ఎంతమంది వ్యక్తులు కుట్ర కుతంత్రాలు చేసినప్పటికీ భారతీయ జనతా పార్టీ బీజేపీ నేతృత్వాన్ని ప్రజలు విశ్వసించబోతున్నారని ముచ్చటగా మూడోసారి ప్రధాని అని ఘాటుగా మాట్లాడారు.
రాబోయే 2024 పార్లమెంట్ ఎలక్షన్స్ దృష్ట్యా 5 సంకల్ప యాత్ర, బీజేపీ 5 సంకల్ప యాత్రలు స్టార్ట్ చేయడం జరిగింది. మొన్న 20వ తారీఖు నుండి మన క్లస్టర్లో మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, నల్గొండ పార్లమెంట్ 3 పార్లమెంట్లు కలిపి ఒక క్లస్టర్ రెడీ అవ్వడం జరిగింది. అట్లాగే వేరే క్లస్టర్లలో వేరే వేరే పార్లమెంట్స్ ఉన్నాయి. అన్ని 4 క్లస్టర్లలో 20వ తారీఖున మనకి బీజేపీ సంకల్ప యాత్ర స్టార్ట్ అయింది. మన ఉమ్మడి మహబూబ్ నగర్ నుండి 20వ తారీఖున మన కృష్ణమ్మ నది నుండి కృష్ణమ్మ ఆశీస్సులు తీసుకొని, దత్తాత్రేయ స్వామి ఆశీస్సులు తీసుకొని మన రాష్ట్ర అధ్యక్షులు మరియు కేంద్ర మంత్రివర్యులు శ్రీ కిషన్ రెడ్డి గారు ఈ క్లస్టర్ యాత్రని ప్రారంభించారు. వారు 2 రోజులుండి 4 నియోజకవర్గాలు తిరిగి నిన్న సాయంత్రం 3 రోజుల పాటు మొత్తం మహబూబ్ నగర్లో ఉన్న 7 నియోజకవర్గాలు తిరిగి నిన్న సాయంత్రం 6ంటికి ఈ నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గంలో కల్వకుర్తి నుండి ఎంటర్ అవ్వడం జరిగింది. నిన్న సాయంత్రం కల్వకుర్తిలో మీటింగ్ చేసుకున్నాము. దాని తర్వాత న్యూ ఓటర్స్ సమ్మేళనం చేసుకున్నాము. పొద్దున ఇప్పుడు ఈరోజు మనకి గెస్ట్గా వచ్చిన శ్రీ ఏవిఎన్ రెడ్డి గారు, వారు ఎమ్మెల్సీ టీచర్స్ దీంట్లో నుండి, ఉమ్మడి హైదరాబాదు, ఉమ్మడి రంగారెడ్డి మరియు ఉమ్మడి మహబూబ్ నగర్ నుండి వారు గెస్ట్గా రావడం జరిగింది. వారి ప్రెస్ మీటు కల్వకుర్తిలో జరిగింది. దాని తర్వాత నాగర్ కర్నూల్ నియోజకవర్గానికి ఎంటర్ అవ్వడం జరిగింది. అసెంబ్లీ నియోజకవర్గానికి తాడూరు దగ్గర పెద్ద ఎత్తున బీజేపీ కార్యకర్తలు మరియు శ్రేయోభిలాషులు అందరూ కూడా దీన్ని తీసుకొచ్చారు. దాని తర్వాత ఇప్పుడు మాకు బిజినేపల్లిలో ఫార్మర్స్తో ఇంటరాక్షన్ ఉంది. మరి దీని తర్వాత వనపర్తిలో నైట్ స్టే, మళ్ళీ రేపు పొద్దున ఆలంపూర్ నియోజకవర్గం, ఆలంపూర్ తర్వాత గద్వాలు రేపు సాయంత్రం, మళ్ళీ అదే తిరిగి వచ్చి కొల్లాపూరు మరియు అచ్చంపేటలో, దాని తర్వాత మళ్ళీ నల్గొండ క్లస్టర్, నల్గొండ నియోజకవర్గానికి వెళ్ళిపోతాయి. సో ఈ రకంగా మేము ఎన్నో ఈ మొత్తము యాత్రలో ఆల్మోస్ట్ 1000 కిలోమీటర్లు యాత్ర తీసుకుపోతుంది పెద్ద ఎత్తున. నరేంద్ర మోదీ గారి సంక్షేమ పథకాలు, నరేంద్ర మోదీ గారు చేసిన అభివృద్ధి పనులన్నీ కూడా ప్రజలలో తీసుకెళ్ళాలి, వారికి తెలియజేయాలి ఏ రకంగా ఉందని. 100 ఏళ్ళు 2047లో 100 ఏళ్ళు రాబోతున్నాయి. ఆ 100 ఏళ్ల ప్లాన్ వికసిత్ భారత్ కింద దేశమంతా వికసిత్ అవ్వాలనేది నరేంద్ర మోదీ గారి సంకల్పాన్ని ప్రజలలోకి తీసుకెళ్లాలని ఈ సంకల్ప యాత్ర తీసుకున్నాము. సో ఆ ఫ్యూచర్ ప్లానింగ్ గురించి రావాలి అని అంటే ఈ 2024లో జరిగే పార్లమెంట్ ఎలక్షన్స్లో ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవబోతున్నారు. 400 పైచిలకు ఎన్డీఏ తీసుకురాబోతోంది సీట్లు. అదే సంకల్పంతో ఇక్కడ మేము విజయ్ సంకల్ప యాత్ర పేరుతోని యాత్రను స్టార్ట్ చేశాము. ఇది లాస్ట్ టైం 2019లో కేవలం 4 ఎంపీ సీట్లు, కానీ ఈసారి మా టార్గెట్ 12 నుండి 15 సీట్లు వరకు మేము టార్గెట్ పెట్టుకొని నడుస్తున్నాం. కాబట్టి ఎందుకంటే నరేంద్ర మోదీ గారు
కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ప్రధానమంత్రి మోదీ నాయకత్వంలో ఈ రెండు టర్మ్స్లో అంటే సుమారుగా 10 సంవత్సరాల కాలంలో వారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో ఇంతకుముందు వికసిత భారత్, ఇప్పుడు విజయ సంకల్ప యాత్ర దీని ఉద్దేశం. ఎందుకంటే గత ప్రభుత్వం కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ వాళ్ళు ఏ చిన్న పథకాలు ప్రారంభించినా కానీ ఎంతో దానికి పాపులారిటీ ఇచ్చుకుంటూ, పేపర్ల నిండా ప్రకటనలు ఇచ్చుకుంటూ కోట్లు ఖర్చు పెట్టేసేసి పథకాలు ప్రారంభిస్తున్నారు. కానీ అంతకంటే గొప్ప గొప్ప పథకాలన్నీ కూడా కేంద్ర పథకాలు ప్రజలకు అందుతున్నాయి. కానీ అవి ఎవరికి పోయి ఎవరు ఇస్తున్నారన్న సంగతి కూడా ప్రజలకు తెలియకపోతుంది. కాబట్టి ఈ వికసిత భారత్ తర్వాత విజయ సంకల్ప యాత్ర ద్వారా కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ అభివృద్ధి పథకాలన్నీ కూడా ప్రజలకు తెలిసే విధానం గురించి ఇదంతా పెట్టుకున్నాం. ఒకటి.
గత ఎలక్షన్స్లలో, అసెంబ్లీ ఎలక్షన్స్లలో ట్రయాంగిల్ ఫైట్, ముక్కోన పోటీ ఉంది. దానికి వేరు వేరు కారణాలు ఉన్నాయి, ఎన్నో కారణాలు ఉన్నాయి. కానీ రేపు జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్లలో ముక్కోన పోటీ కాకుండా స్ట్రైట్ ఫైట్, ముఖాముఖి ఫైట్ ఉంటుంది. ఆ ఫైట్ ఎవరి మధ్య ఉంటుందంటే, బీఆర్ఎస్ ఎలిమినేట్ అయిపోయింది, బీజేపీ వర్సెస్ కాంగ్రెస్. కాంగ్రెస్ కూడా ఇండియా అనేటటువంటి కూటమితోని ఫైట్ చేయాలనుకుంది. ఆ కూటమి ఏర్పడక ముందే అది చిన్న భిన్నమైపోయింది. కాంగ్రెస్ సపోర్ట్ చేసేటటువంటి మిత్రపక్షాలు కరువైపోయినారు ఇక్కడ. ఎప్పుడైతే కమల్నాథ్ పోయినారు, నితీష్ పోయినారు, దీదీ యొక్క ఉద్దేశం వేరే ఉంది. కాబట్టి రేపు జరగబోయే ఎలక్షన్స్లలో ప్రజలందరూ కూడా మోదీ వైపు చూస్తున్నారు. దానికి కారణం ఏంటంటే, అఖండ భారతదేశాన్ని సమగ్రంగా కాపాడుతూ పాలించేటటువంటి దక్షత మోదీకి తప్ప ఎవరికి లేదు. ఎందుకంటే వారి ఆలోచన ప్రస్తుతాన్ని కాదు, ఈ ప్రభుత్వాన్ని వచ్చే ప్రభుత్వానికి ఏ విధంగా పవర్ రావాలని కావంటలేడు. రాబోయే జనరేషన్స్కు ప్రభుత్వం ఎలా ఉండాలి, పథకాలు ఏ విధంగా ఉండాలి, అన్నీ కూడా ప్రణాళికతోని పనిచేస్తున్నారు. ఆ విషయం కూడా ప్రజలకు, యువతకు, విద్యార్థులకు అర్థమైపోయింది. ఏ ఒక్క క్షేత్రాన్ని కూడా వదలకుండా మన ప్రియతమ మోదీ గారు, అది విద్యారంగం కావచ్చు, రోడ్వేస్ కావచ్చు, ఎయిర్వేస్ కావచ్చు, రైల్వేస్ కావచ్చు, ఎక్కడే కానీ డెవలప్మెంట్కు మూలాధారం అవే. వాటితో పాటు.